నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చింది.
భారీ ఎత్తుగా జరుగుతుందంటే OG. ఆ OG అంటే ప్రపంచవ్యాప్తంగా అసలు OG అంటే అసలు మామూలు విషయం కాదు. ఒకటి మన రాతి థియేటర్లో అసలు జరిగేది ఇది పండగ కాదు, అది దేవర జాతర. ఒకటి మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, ఆయన ఉన్నంత వరకు మనకేం లేదు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
వర్షం మళ్ళా బుద్ధ. ఈ రోజు మచిలీపట్నంలో వర్షం పడుతుంది. మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టే ఈ రోజు సినిమా రచ్చ రచ్చ చేస్తాం. OG అనేది ప్రపంచ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో వరల్డ్ వైడ్ గా చాలా పాపులర్ అవుద్ది. జై OG, జై పవన్ కళ్యాణ్.
ఈరోజు Pawan Kalyan deputy CM OG cinema ప్రపంచవ్యాప్తంగా సందడి చేస్తుంది. అన్నిటికంటే మిన్నంగా కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ప్రీ షో ఈవెంట్ ఇప్పటి వరకు అదరగొట్టేసింది. దాదాపు సాయంత్రం 6 గంటల నుంచి ఇప్పటి వరకు 9:30 వరకు విరామం లేకోకుండా ఆట పాట పవన్ కళ్యాణ్ అభిమానుల్ని ముంచేస్తుంది. దీని మీద అభిమానులు, పార్టీ నాయకులు వాళ్ళ అభిప్రాయం తెలియజేస్తున్నారు. సార్ చెప్పండి, ఎలా ఉంది OG cinema సందడి?
సందడి మామూలుగా లేదు. పవన్ కళ్యాణ్ గారు అంటేనే ఒక సందడి. ఆ సందడి కోసం మేము 20 కిలోమీటర్ల నుంచి వచ్చాము మచిలీపట్నం సందడి చేయడానికి. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మేము, ఇప్పటి నుంచి కాదు చిన్నప్పటి నుంచి అభిమానులు మేము. ఆ సందడి కోసం ఇక్కడికి వచ్చాము. మొత్తం ప్రపంచం, దేశం మొత్తం కూడా దద్దపూడిగా ఉంది, OG దద్దపూడిగా ఉంది. OG సందడి మచిలీపట్నంలో విభత్సంగా ఉంది. ఈ సినిమా అందరికీ కూడా, ప్రేక్షక అభిమానులు అందరికీ కూడా భారీ విజయోత్సవం రావాలని చెప్పి కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా కోరుకుంటున్నాం.
ఈ సినిమా ఇంత ఇది అవటం మూలంగా పవన్ కళ్యాణ్ గారికి మీరు ఎలాంటి విషయం చెప్పాలనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారికి చెప్పే అంత స్థాయి మాది కాదు, కానీ ఒక అభిమానిగా చెప్తున్నా నేను.
ఆ సినిమా
సినిమా ప్రేక్షక అభిమానులందరూ కూడాను భారీ విజయోత్సవం రావాలని చెప్పి కోరుకుంటున్నాం. అందులో మేము ఒకళ్ళం. పవన్ కళ్యాణ్ గారికి ప్రేక్షక అభిమానుల తరఫున ఇదే మా శుభాభివందనం. మేము వడ్లమన్నా నుంచి వచ్చాము, వడ్లవలేరు మండలం, గుడివాడ నియోజకవర్గం, కృష్ణా జిల్లా.
Okay, thank you.
మచిలీపట్నంలో ఉన్నాం మనం ఇప్పుడు. OG cinema గురించి మీ అభిప్రాయం చెప్పండి.
OG అంటే ప్రతి 10 ఏళ్ళకి ఒక సినిమా కొడతారు గురుగారు. ఒక జల్సా, ఒక అత్తారింటికి దారేది, ఒక OG, అంతే. ఇంకా మాట్లాడుకోవడానికి ఏమీ లేదు. ఈసారి కొట్టే కొట్టుడు రేపు అంతా ఇప్పుడు దాకా ఇండస్ట్రీలో కొట్టినంతా పవన్ కళ్యాణ్ గారే, వేరే వాళ్ళు ఎవరూ కొట్టలేదు. ఓకే, ప్రతి 10 ఏళ్ళకి ఆయన ఇండస్ట్రీలో ఒక రికార్డు నెలకొల్పుతాడు, దాన్ని బద్దలు కొడతారు అంతే. అదే OG.
తీసుకో, తీసుకో, మాట్లాడు.
రా, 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 రా.